Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు అమ్మవారికి సంబంధించిన manidweepa varnanలో ప్రధానమైనటువంటి ఘట్టానికి మనం వచ్చాం. కైలాసాదధికో లోకు అంటే కైలాసము కన్నా గొప్పనైనటువంటి లోకము. కైలాసం ఎక్కడ ఉంటుంది అంటే ఆకాశంలో మనం ఆరుద్ర నక్షత్రాన్ని చూస్తే అదే కైలాసము తళతళ మెరుస్తూ ఉంటుంది. చంద్రుడు ఏ రోజైతే కనుక ఆర్ద్ర నక్షత్రంలో ఉన్నాడో ఆ రోజు మీరు ఆకాశంలో చంద్రుడి పక్కన ఉండేటువంటి ఈ తారను మీరు చూడవచ్చు. ఆ తారనే కైలాస లోకము. కైలాసాత్ అధికో, ఇది కైలాసము కన్నా, ఈ సర్వలోకం ఏదైతే ఉందో జగన్మాత యొక్క లోకము, ఇది కైలాసము కన్నా గొప్పనైనటువంటిది. అలాగే విష్ణులోకమైనటువంటి వైకుంఠలోకం, వైకుంఠలోకముకైనా కూడా ఉత్తమమైనటువంటిది. వైకుంఠాదపి ఉత్తమ, వైకుంఠము కన్నా ఉత్తమమైనటువంటి లోకము. అంటే కైలాసము వైకుంఠములే చాలా అద్భుతమైన లోకాలు, ఆ లోకముల కన్నా గొప్పనైనటువంటి లోకము. మరి ఈ వైకుంఠం ఎక్కడుంటుంది అని అంటే మీరు ఆకాశములో వెళ్ళి శ్రవణ నక్షత్రము రోజు చంద్రుడు ఏ రోజైతే కనుక శ్రవణ నక్షత్రంలో ఉన్నాడో, సమాగమం అవుతున్నాడో, అంటే ఈరోజు శ్రవణ నక్షత్రం ఉంది అని అంటారు కదా, అంటే ఆ రోజు చంద్రుడు శ్రవణ నక్షత్రంతో ఉన్నట్టు లెక్క. ఆ రోజు ఆకాశంలో చంద్రుడు పక్కనే ఉండేటువంటి తార శ్రవణ నక్షత్రం. ఆ శ్రవణ నక్షత్రమే వైకుంఠలోకము. వైకుంఠలోకం ఎక్కడో ఉండదు, మనం ఆకాశంలో కరెక్ట్గా శ్రవణ నక్షత్రాన్ని కనుక మనం చూస్తే అదే వైకుంఠలోకము. కాబట్టి శ్రవణ నక్షత్రము అదే వైకుంఠలోకము. తర్వాత ఇంకో లోకం ఏంటంటే గోలోకాదపి సర్వాత్మా సర్వస్మాత్ సర్వలోకో అధిక స్మృత. తర్వాత గోలోకం అని కూడా ఉంటుందట. ఈ గోలోకం అనేది చాలా అద్భుతమైనటువంటి లోకం. ఇది పాలపుంత, పాలపుంతని గోలోకం అంటారు. గోలోకము, గోలోకం అంటే ఏమిటి అంటే జగన్మాత సృష్టించినటువంటి కృష్ణలోకం అది గోలోకము. గో అంటే తెలుపు వర్ణం అని అర్థం. అయితే ఈ గోలోకము ఎక్కడ ఉంటుంది అంటే మిల్కీ వే లేని మిల్కీ వే మనకి ఏదైతే కనిపిస్తుందో అదే గోలోకం. వాస్తవంగా మీరు మీ యొక్క స్వచ్ఛమైనటువంటి కళ్ళతోటి మీరు పాలపుంత చూడాలి అని అంటే ఎక్కడ వెళితే మీరు పాలపుంత చూడగలుగుతారో తెలుసా మీకు? పూర్తిగా మీరు ఎప్పుడు చూడాలి అని చెప్తానంటే ఎగ్జాక్ట్గా ఫిబ్రవరి, లేదంటే ఇప్పుడు కూడా వస్తుంది, కాకపోతే హేమంత ఋతువులో డిసెంబర్ కానీ జనవరి కానీ ఫిబ్రవరి కానీ, లేదంటే మార్చ్, ఏప్రిల్, మే, జూన్, మేలో అయితే కనుక మేబీ కనబడచ్చు. ఎండాకాలము మీరు శ్రీశైలం అడవి లోపలికి వెళ్ళండి, రాత్రిపూట శ్రీశైలం అడవి లోపలికి వెళ్ళి అక్కడ ఉండండి. ఎక్కడైతే మీకు ఎక్కడ కూడా ఒక లైట్ కనబడకూడదు, అసలు లైట్ అనేది ఉండకూడదు. అంటే చుట్టూ మీకు ఒక 15 కిలోమీటర్స్ 100 కిలోమీటర్స్ రేడియస్లో మీకు లైట్ అనేది ఉండకూడదు.
అలాంటి ప్రదేశానికి వెళ్ళండి. లేదంటే మీరు ఇది సముద్రం మధ్యలోకి వెళ్ళండి, రాత్రిపూట వెళ్ళి చూడండి. నాకు తెలిసి శరదృతువుల్లోనే మనకి ఇది శరదృతువు కానీ తర్వాత శిశిర ఋతువులోనే కనిపిస్తుంది. గ్రీష్మ ఋతువులో కనిపించడం కష్టము. నాకైతే మార్చిలో అనుకుంటా, నాకు గుర్తుంది, మార్చి లోపల కనిపించింది నాకు, శిశిర ఋతువుల్లోనే కనిపించింది నాకు. నేను వెళ్ళా, శ్రీశైలం వెళ్ళి చూశాను నేను. చాలా అద్భుతంగా పాలపుంత కనిపించింది, ఆనందమే ఆనందం. పాలపుంత చూడగలగాలి. మీకు విషయం తెలుసా, భగవంతుడు మనకి ఎంత అనుగ్రహించాడు అంటే, నీ కళ్ళకి శక్తి తగ్గింది అంటే నువ్వేం చేయాలంటే, ప్రతి ఒక్కరూ తమ జీవితంలో వారానికి ఒక్కసారి రాత్రిపూట తప్పకుండా ఒక నక్షత్రాన్ని, ఏదైనా ఒక నక్షత్రాన్ని తీక్ష్ణంగా 10 నిమిషాల సేపు చూడాలి. ఆకాశం కల తల పైకెత్తి నక్షత్రాల్ని చూడాలి మనం కంటితో. మనకి నక్షత్రం ఒక్కటే తళతళ మెరుస్తూ మంచి కనిపించింది అనుకో, మన కళ్ళు బాగున్నట్టు. నక్షత్రం రెండుగా చీలి రెండుగా కనిపించింది అనుకో, కళ్ళు ఇంకా పోతున్నాయి అని అర్థం. ఈ ఫోన్లు చూసి ఫోన్లు చూసి కళ్ళు పోతున్నాయి. సరే, ఇప్పుడు గోలోకాదపి సర్వస్మాత్ అంటే, ఇప్పుడు గోలోకం అంటే ఏంటో మనకు తెలుసుకున్నాం. సర్వస్మాత్ సర్వలోకో అధిక స్మృత. గోలోకము, ఈ మూడు లోకాలు చాలా ప్రధానమైనవి. గోలోకము, తర్వాత కైలాసము, తర్వాత బ్రహ్మలోకము. ఇందాక మనం బ్రహ్మలోకం అని కూడా తెలుసుకున్నాం. బ్రహ్మలోకాత్ ఊర్ధ్వభాగే, ఈ 4 లోకాలు ఉంటాయి. రోహిణీ నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, తరువాత శ్రవణ నక్షత్రము, ఇది శతభిష నక్షత్రము. ఈ 4 నక్షత్రాలు 4 కోడలుగా ఉన్నట్టు ఉంటాయి. వీటికి పైనగా ఉంటుందట. అందుకోసమే గోలోకం అని ఎందుకు చెప్పారు అని అంటే, మనకి ఆ పాలపుంతనే మనకి మిల్కీ వే అంటారు. ఆ మిల్కీ వేలోనే గెలాక్సీ ఉంటుంది. అక్కడనే మనకి కృష్ణబిలం అనేది ఉంటుంది. ఆ కృష్ణబిలములోనే, ఆ కృష్ణబిలము దాటితేనే మనకి ఈ యొక్క సర్వలోకం అనేది కనిపిస్తుంది. అంటే ఏదైతే కనుక మనకి కంటికి కనిపిస్తున్నటువంటి యొక్క ఈ అంతరిక్షం ఏదైతుందో, కంటికి పైన కనిపించేది ఆకాశం కాదు. ఆ ఆకాశం పైన ఉందానంటే రాంగ్. అది ఆకాశం ఎప్పుడు కనబడదు, ఆకాశం వినిపిస్తుంది. పైన కనిపించేదంతా కూడా అంతరిక్షము, ద్యులోకము. ఏమంటారు? ద్యులోకము అంటారు. ఆ ద్యులోకానికి పైన మొత్తము కూడా ఉండేదే ఈ లోకము. మన కళ్ళు ఎంత భగవంతుడు ఎంత గొప్ప శక్తి ఇచ్చాడో మనకు తెలీదు. ఈ యొక్క సృష్టిలో కేవలము మనిషికి మాత్రమే నక్షత్రాలు కనిపిస్తాయి. ఈ సృష్టిలో వేటికి ఏ ప్రాణికి కూడా నక్షత్రాలు కనపడవు. కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉండేటువంటి యొక్క కాంతి పుంజములు, పదార్థములు మనిషికి మాత్రమే కనిపిస్తాయి. వేరే ఏ జీవ జంతువులకు కనబడవు.
ఇది మనకి భరద్వాజ వైమానిక శాస్త్రంలోనే చెప్పబడింది. ఇలా చాలా అద్భుతమైనటువంటి విషయాలు మన యొక్క గ్రంథాలలో చెప్పబడ్డాయి. ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారు అంటే సర్వలోకో సర్వస్మాత్ గోలోకాదపి సర్వస్మాత్ సర్వలోకో అధిక స్మృత నతత్సమం లోకం నతత్సమం త్రిలోక్యాంతు సుందరం విద్యతే క్వచిత్. అంటే ఈ యొక్క అమ్మవారి యొక్క సర్వలోకానికి మించినటువంటి లోకము ఈ త్రిలోకములో అంటే ఈ సమస్తమైన భువన భాండాల్లో ఎక్కడా లేదు. భూలోకము అంటే త్రిలోకాలు అంటే ఏంటంటే భూలోక, భువర్లోక, సువర్లోకం. అంటే పైన లోకాలు, కింది లోకాలు, భూలోకాలు, ఏ లోకాలను మించినటువంటిది కూడా లేదు అని చెప్పడం జరుగుతుంది. ఛత్రీభూతం త్రిజగతో భవసంతాపనాశకం ఛాయాభూతం తదేవాస్తి బ్రహ్మాండానాం తు సత్తమ. ఛత్రీభూతం అంటే ఇలా ఛత్రిలాగా ఉందట ఈ లోకము. ఏది ఈ సమస్తమైన లోకాలన్నిటి కూడా ఛత్రిలాగా ఉందట. అందుకోసమనే ఈ లోకానికి అమ్మవారి లోకానికి మధ్యలో ఉన్నటువంటిది ఏంటంటే కృష్ణ బిలము, బ్లాక్ హోల్. అందుకోసమే నాకస్య పృష్టం అభిసంవసానో వైష్ణవీం లోక ఇహమాదయంతాం అని చెప్పేసి అని అంటారు. ఆ నాకస్య పృష్టం అంటే నాకము అంటే ద్యులోకాలు, ఆ ద్యులోకము యొక్క పృష్టం వెనక వైపు ఉంటుంది ఈ యొక్క వైష్ణవీదేవి యొక్క లోకము, జగన్మాత యొక్క లోకము అని అంటారు. ఆ కృష్ణ బిలములో నుంచి ట్రావెల్ చేసి ఎప్పుడైతే మనం బయటికి వెళ్ళిపోతామో అంటే బియాండ్ the time limits అనమాట. అది ఆద్యంతములకు అతీతమైనటువంటిది జగన్మాత యొక్క లోకము. అలాంటి లోకము ఛత్రీభూతం త్రిజగతో, మూడు జగత్తులకు త్రిభూతంగా ఉంటుంది. భవసంతాపనాశకం, ఎవరైతే కనుక ఈ మణిద్వీపాన్ని వింటారో స్మరించుకుంటారో వాళ్ళకి భవసంతాపనాశకం అంటే ఈ సంసారానికి సంబంధించిన భవము ఏదైతే ఉందో ఈ భవసాగరానికి సంబంధించిన సంతాపం మొత్తం కూడా నశిస్తుంది. ఛాయాభూతం తదేవాస్తి బ్రహ్మాండానాం తు సత్తమ. ఛాయాభూతం అంటే నీడలాగా ఉంటుందట. మనకి రాత్రిపూట ఎట్లాగైతే మనకి చీకటి ఎట్లాగైతే కనిపిస్తుందో అలా నీడలాగా ఉంటుంది. అదే బ్రహ్మాండానాం తు సత్తమ, మొత్తం అన్నిటినీ నీడలాగా అది కవర్ చేస్తుంది అని చెప్పేసని. బహుయోజన విస్తీర్ణో గభీరస్తావదేవహి మణిద్వీపస్య పరితో వర్తతే తు సుదోదధి. బహుయోజన విస్తీర్ణో, ఎన్ని యోజనాలు అని చెప్పడానికి లేదు, అన్లిమిటెడ్ చెప్పడానికి, అన్కౌంట్లెస్. బహు అంటే కౌంట్లెస్, దాని యొక్క అంతము మనం చెప్పుకోలేం ఎక్కడుంది అనేది. బహుయోజన విస్తీర్ణము, అలా విస్తీర్ణంగా ఉంటుంది. అలా అంతే ఎత్తు కూడా ఉన్నటువంటి మణిద్వీపంకి చుట్టూ కూడా ఏముంటుందంట అంటే పరితః వర్తతే తు సుధోదధి, సుధ ఉదధి, సుధా అంటే అమృతము, అమృతము యొక్క సముద్రం ఉంటుంది. మరుత్సంఘట్టనోత్కీర్ణ తరంగ శతసంకుల రత్నచావాలుకాయుక్తో జశసంక సమాకుల అని చెప్పేసి ఇలా చెప్తున్నారు. అంటే ఇక్కడ ఈ ప్రధానమైనటువంటి ఈ 6 శ్లోకాలు మనం తెలుసుకోవాలి. ఈ 6 శ్లోకాలు తెలుసుకున్న తర్వాత ఇంకా సంస్కృత వ్యాఖ్యానం కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి నేను మీకు తెలుగులోనే చెప్తాను. మధ్యలో ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడక్కడ అమ్మవారి యొక్క శ్లోకాలు చెప్తూ ముందుకు వెళతాను. ఇక ఇలాంటిది మణిద్వీపం. మణిద్వీపం యొక్క గొప్పతనాన్ని మనకి మొట్టమొదటిగా వ్యాసుల వారు ఇలా చెప్పారు. ఇక అక్కడ ప్రదేశాలు ఎలా ఉంటాయి, ఎంత రమణీయంగా ఉంటాయని చెప్తున్నారు. ఆ చుట్టూ కూడా అమృత సాగరం ఉంటుంది, చుట్టూ సముద్రం ఉంటుంది, అది అమృతం యొక్క సముద్రం. మధ్యలో దగదగ కాంతులతోటి మణిద్వీపం ఉంటుంది. మేరు శ్రీచక్రం ఎలాగైతే ఉంటుందో అలాగే మణిద్వీపం ఉంటుంది. ఆ మేరు శ్రీచక్రాన్ని మీకు చూపుతూ నేను చిట్ట చివరిగా అమ్మవారి యొక్క మణిద్వీపం యొక్క మేరు శ్రీచక్రాన్ని పట్టుకొని నేను చెప్తాను. ఎందుకోసం అంటే షర్ట్ అది వేసుకొని మేరు శ్రీచక్రాన్ని నేను ముట్టను కాబట్టి మీకు చిట్ట చివరి ఎపిసోడ్లో నేను మణిద్వీపంని చూపిస్తాను. ఒకసారి మేరు శ్రీచక్రంకి మణిద్వీపం నేను చెప్పిన లోకాలకు దానికి అనుసంధానం ఎలాగో మీకు కంపారిజన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎలా ఉందట అంటే మణిద్వీపము 18 ప్రాకారాలతో కూడుకుంది. అంటే 18 గోడలు ఉంటాయి దానికి లోపలికి వెళ్ళాలి అని అంటే. ఆ 18 ప్రాకారాలతో కూడుకున్నటువంటిది అమ్మవారి యొక్క మణిద్వీపము. ఇది మొట్టమొదటి యొక్క ప్రాకారం ఎలా ఉంటుందంటే ఒడ్డు మొత్తం కూడా సముద్రం యొక్క సముద్ర తీరం ఉంటుంది. ఆ సముద్ర తీరములో అసలు సముద్ర తీరం అంటే ఎలా ఉంటుంది? మనం ఎప్పుడైనా సముద్ర తీరం వెళ్ళి చూస్తే మనకు తెలుస్తుంది సముద్ర తీరం ఎలా ఉంటుందో మనకు వెళితే తెలుస్తుంది. అంటే మొత్తం కూడా ఇసుక రేణువులు ఉంటాయి. మనం సముద్ర తీరంకి వెళ్తే అంటే మొత్తం ఇసుక ఉంటుంది, ఇంకేం ఉండవు, కంప్లీట్గా ఇసుక ఉంటుంది. ఇక్కడ సముద్ర తీరంలో ఏముంటాయంటే ఇసుక ప్రదేశంలో, ఇసుక ప్లేస్లో మొత్తము మణులు మాణిక్యాలే ఉంటాయి. వజ్రాలు, వైఢూర్యాలు, ముత్యాలు, పద్మరాగమణులు, ఇట్లా మొత్తము కూడా మణులే ఉంటాయి తప్ప ఇంకా ఏమీ ఉండవు అక్కడ. ఇసుక అనేది ఉండదు, మొత్తము కూడా మణులే. నువ్వు కాలు పెడితే దగ్గర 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 మెరుస్తూ ఉంటుంది. ఈ మణిద్వీపానికి చుట్టూ కూడా 12 ద్వాదశాదిత్యులు, కొంతమంది ఏమంటారంటే సహస్రాదిత్యులు, 1000 మంది సూర్యుళ్ళు రెగ్యులర్గా క్రాంతి అనేటువంటిది అక్కడ చీకటి అనేది ఉండదు. అక్కడ మణిద్వీపంలో రాత్రి అనేది ఉండదు, నిత్యము వెలుగే ఉంటుంది అక్కడ.
రాత్రి అనేది ఉండదు అక్కడ. ఉదయాస్తమాలు రాత్రులు ఉండవు, నిత్యము వెలుగులోనే ఉంటుంది మణిద్వీపం. అలా మణిద్వీపము దగదగ కాంతులతో మెరుస్తూ ఉంటుంది. అలా మెరుస్తున్నటువంటి మణిద్వీపములో ఒడ్డు ఆ తీరము ఎలా ఉంటుందంటే రత్నాలతో ఉంటుంది ఆ తీరం. అలా అక్కడికి ప్రయాణం చేస్తూ ఉండగా మొట్టమొదటి ప్రాకారము ఎలా ఉంటుందంటే ఇనుము ప్రాకారం ఉంటుందట మొట్టమొదటి ప్రాకారం. అక్కడ ఉండేటువంటి చెట్లు ఎలా ఉంటాయంటే రత్నద్రుమ అంటారు, రత్నద్రుమములు అంటారు. అంటే ద్రుమ అంటే ఏంటి అంటే కర్ర, చెట్టు. రత్నద్రుమ చెట్లకన్నీ కూడా రత్నాలే ఉంటాయి. అక్కడ కర్ర అనేది ఉండదు, దగదగ మెరుస్తున్న రత్నాలే ఉంటాయి. చెట్టుకి పండ్లు ఉన్నాయనుకో, పళ్ళని తీస్తే ఆహారంతో పాటు రత్నాలు వెళ్తాయి, అందులో పళ్ళ గింజలు ఉండవు, గింజల్లో కూడా రత్నాలే ఉంటాయి. ఆ పళ్ళు కూడా దగదగ మెరుస్తున్నటువంటి పండ్లు ఉంటాయి. ఇది మీకు ఎందుకు ఇంత చక్కగా చెప్తున్నాను అంటే, దీన్ని ఈ డిజ్నీ వాళ్ళు ఎవరో చదివారు, చదువుకొని ట్వింకర్ బెల్ అని మీరు ఒక వీడియో ఉంటుంది, ట్వింకిల్ బెల్ అని కొడితే వస్తుంది. ఆ ట్వింకర్ బెల్ చూస్తే తెలుస్తుంది, సేమ్ వీళ్ళు ఇదే చదివి అక్కడ చెట్లకి వాటి ఇదే కాన్సెప్ట్ తోటి తయారు చేశారు. ట్వింకర్ బెల్ అని చూడండి మీరు, నేను చూస్తే నాకు అర్థం, ఓహో వీళ్ళు మణిద్వీపాన్ని కాపీ చేసినట్టున్నారని చెప్పి. సరే, ఈ విధంగా అమ్మవారి యొక్క లోకము ఆ ఇనుము యొక్క ప్రాకారం ఉంటుంది. ఇనుము ప్రాకారానికి ముందు ఏంటంటే దేవతలు. ఈ దేవతలందరూ కూడా ఇంద్రుళ్ళు, తర్వాత ఇంకెవరెవరో ఇంకా అందరు దేవతలు. ఎవరెవరైతే కనుక వాళ్ళ వాళ్ళ పోర్ట్ఫోలియోస్ ఫుల్ఫిల్ చేసుకొని వాళ్ళకి బ్లెస్సింగ్స్ వచ్చేసి వాళ్ళ అమ్మవారి మణిద్వీపములో అమ్మవారి యొక్క అనుగ్రహము మణిద్వీప నివాసం కావడానికి ఎవరెవరికి బ్లెస్సింగ్స్ దొరికాయో అలాంటి వారందరూ కూడా జీవములన్నీ కూడా అక్కడ కింద వెయిట్ చేస్తూ ఉంటారట. ఇంకా అమ్మవారి యొక్క లోపలికి వెళ్ళాలి, దర్శనంకి వెళ్ళాలని అక్కడ కోలాహలంగా ఉంటుందట. అరుస్తూ ఉంటారట. వాళ్ళ వాళ్ళ ఏనుగులు, సింహాలు, పులులు వాళ్ళ వాళ్ళ వాహనాల మీద వస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారట. ఆగండి, నిశ్శబ్దంగా ఉండండి, దర్శనానికి మేము పిలుస్తాము, ఆగండి, ఇంకా మీ టైం రాలేదు అని చెప్తున్నారట. అందరూ ఆ వెయిటింగ్లో ఉన్నారట. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ప్రతిఫలంగా మీరు తప్పకుండా లైక్ అనేది కొట్టాలి. ఎందుకోసమంటే అందరికీ మీరు ఇచ్చేటువంటి ప్రతిఫలం అదే. లైక్ అనేది తప్పకుండా కొట్టండి. అక్కడ లైక్ సింబల్ ఉంటుంది, లైక్ కొట్టండి. తర్వాత షేర్ కూడా చేయండి. వీడియోని తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సర్వే సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.